నమస్తే అండి.
నమస్తే అండి.
అదే మీ చేలోకి వేళ చూద్దామని వచ్చాను.
ఒక నెల రోజుల క్రితం ధర్మాజీ గారు వచ్చారు. వచ్చి మా రేడియంట్ ప్రోడక్ట్ ఉంది, కొంచెం కొట్టండి, గ్రోత్ బాగుంటుంది అన్నారు. నా ఎంతపాటు మీరు వచ్చారు, కాకపోతే ఈయన ఒక బాగా క్లోజ్ మళ్ళీ నేను తీసుకున్నాను కానీ మొహమాటంగా ఉంది, కొట్టలేదు. అబద్ధం ఎందుకు, కరెక్ట్గా శుక్రవారం మొదలుపెట్టాను కొట్టడం ఇది. అంటే ఈయన ధర్మాజీ గారు ఎవరో కొండేపాటి శేషగిరి గారు ఎవరో వీడియో పెట్టారు నాకు. అది చూసిన తర్వాత ఏదో బాగానే కనపడుతుంది, మనం కూడా కొడితే బాగుంటుందేమో అని చెప్పి కొట్టాను. కరెక్ట్గా శుక్రవారం కొట్టానండి. ఇవాళ మళ్ళీ శుక్రవారం. అసలు నాకు గ్రోత్ పిచ్చ పిచ్చగా కనపడింది పక్కా ఇది.
అదే ఇప్పుడు ఇది ఇది యాక్చువల్గా ఏంటంటే ఏం జరిగిందంటే, ఇది పోతవరం దగ్గర పోదిరెడ్డిపాలెం అనే గ్రామం. ఈయన మీ పేరు ఆల్పాటి కరుణాకర్ అని చెప్పి మాకు మా సరిహద్దు గ్రామంలో రైతు.
కరుణాకర్ ఆలపాటి,
ఇంచుమించు నాకు ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు, కాలేజీ నుంచి మేము ఇద్దరం కూడా తెలిసిన వ్యక్తులమే. అయితే ఈ ధర్మాజీ మాట మీద ఇక్కడ కరుణాకర్ ఇంచుమించు ఒక డెబ్బై అరవై ఎకరాలు చేస్తాడు. అందులో కొంచెం అసలు మొత్తం ఉన్నట్లో నాసి అన్నది ఈ పోదిరెడ్డిపాలెం ఏరియాని ఏమంటారండి, గంగవరం అనే ఏరియాలో కొంచెం ఇది జాడు కటిక ఇసుక నేల.
ఇది గంగవరం ఏరియా అండి. ఇసుక అండి, ఉత్తి కటికి ఇసుక అండి, ఇది కాలువ ఇసుక అండి ఇదంతా.
ఇది యాక్చువల్గా ఇది not for tobacco చెప్పాలంటే.
నిజం చెప్పాలంటే డాబా మీద పూల మొక్కలు పెంచారు మట్టేసి అటువంటి సాయిల్ అండి ఇది.
అదే అటువంటి సాయిలు నీకెందుకు మన ప్రోడక్ట్ తనకిచ్చి అక్కడ ఆ ఏరియాలో రైతులకి దీని గురించి మన దాని యొక్క రేడియంట్ యొక్క గొప్పతనాన్ని తెలియాలంటే ఇటువంటి చోట ఇవ్వాలని చెప్పి ధర్మాజీ చెప్తుంటే మేము కూడా చాలా ధైర్యంగానే ఇచ్చాం. ఇచ్చిన రోజుని మీకు మీకు ఏం గమనించారు మొక్కలో ఈ రేడియంట్ గురించి మీరు ఉన్నది ఉన్నట్టు వాస్తవాలు చెప్పండి మాకు.
కరెక్ట్.
రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల, ఇది నవంబర్ ఒకటిని ఇచ్చాను మీకు నేను.
నవంబర్ ఒకటిని ఇచ్చారు నాకు, కానీ నేను కొట్టలా, నమ్మలేదు మిమ్మల్ని, నమ్మలా, కొట్టలే.
అంటే నేను ఫోన్ చేస్తున్నాను కానీ మీరు కొడత కొడత కొడతలేదు.
ఈయన ఒక వీడియో పెట్టారు, పెట్టిన తర్వాత సరే కొడదాం పోయిందే ఉందిలే, నాటుతాడు వీడియో ఏదో బాగానే ఉన్నట్టుంది, పోయిందే ఉంది, ఎలా కేసు రెడీగా ఉంది కదా కలపండ్రా పురుగు మందులు అని కట్టారు.
అదే నాటుతోట వీడియో చూశారు మీరు.
అది కూడా చూడండి అసలు ఎలా కనపడుతుందో.
ఇది తోట తీ బాబు ఒకసారి. ఇదిగో ఈ పచ్చదనం అంతా కూడా ఇది న్యాచురల్ పచ్చదనం అంటారు, ఏమి కాకి ఆకుపచ్చ కాదు, ఇది ఒరిజినల్ పచ్చదనం.
కాదు కాదు కాకి, అవును అవును,
అంటే ఏదైతే ఆరోగ్యవంతమైన పచ్చదనమే కదండి ఇదంతా.
పక్కా అండి పక్కా, అసలు అందులో అనుమానమే లేదు. మాటలు కదండి, నలభై రోజుల్లో ఇంత గ్రీనిష్ రావడం అంటే అసలు నాటే జస్ట్ ఫార్టీ టూ డేస్ అండి వాళ్ళకి.
ఎన్నాళ్ళు అయిందండి? నలభై రెండు రోజులు తోట ఇది. నలభై రెండు రోజులు తోటలో నలభై మూడో రోజు అంటే వేళ ఈ నలభై మూడు రోజులకి ఇంత గొప్పగా ఆరోగ్యంగా మొక్క పెరుగుతూ అంటే సామా సామాన్యమైన విషయం కాదని చెప్తున్నారు.
ఇవాళ నలభై మూడో రోజు ఇవాళ అసలు నాటే ఆర్డినరీ మ్యాటర్ అండి, అసలు మామూలు విషయం కాదు.
సామాన్యమైన విషయం అదే అదే సామా సామాన్యమైన విషయం కాదని చెప్తున్నారు.
చూడండి అసలు అది చిరగట్లేదు, అది పిండి పెట్టిన అదిగో.
మేము కూడా నిన్న దొరమాడ ఏరియాలో కూడా ఇచ్చాం. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే రెండు వందల ఎకరం వాళ్ళది, వాళ్ళు కూడా తీసుకుని ఇది ఒకసారి చూస్తానంటున్నారు.
అవును
వాళ్ళందరూ కూడా ఈ ఇది అంతా కూడా న్యాచురల్గా ఈ జరిగిందంతా కూడా ఈ సంవత్సరం జరిగిందే కాబట్టి ఇది చూపించి వాళ్ళు కూడా మోటివేట్ చేద్దామని ఉద్దేశంతో.
అవును, దీనిపైన జస్ట్ ఒక పన్నెండు అంగుళాలు ఉంటుందండి మట్టి, ఉన్నదంతా ఇల్లు కట్టుకోవచ్చండి ఇసుక. బిల్డింగ్ మీద డాబా మీద మొక్కలు పెంచుతాను చూడండి, అలా పెంచుతుంటే నేను లక్ష రూపాయలు ఈ రైతుకు అడ్వాన్స్ ఇచ్చానండి ముందు కౌలు కింద. ఊళ్ళో అందరూ కాకే తిట్టారు, అరే పోతారా ఏం ఉండదా బొండేసుకున్నాను, ముందు పోతే పోయింది లక్ష వదిలేయమన్నారు.
ఇది ముప్పై లక్షలు పెట్టుబడి పోగొట్టుకోవడం మంచిది లక్ష మంచిదా అని.
అవును, అందరూ అలా అన్నారు. బ్యానర్ కార్డు కూడా అలా అన్నారు కదా మనకు అలా అంటే సరే ఏదో ఒకటి ఏదైందని చూసిన తర్వాత వీక్గానే కనపడుతుంది. నిజంగా దేవుళ్ళ మీరు ఇద్దరు రావడం అది ఇవ్వడం మేము నేను నిజంగా నమ్మలేదు అనుకోకుండా కొట్టడం, ఆ గ్రోత్ వెంటనే విత్ ఇన్ వన్ వీక్.
అదే అదే ఈ మొదల కాడి నుంచి మీకు అంతా కూడా హెల్తీనెస్ అది బాగానే.
రండి సరదాగా అలా వెళ్దాం ఇద్దరికి.
అంటే ఇప్పుడు అంటే రేడియంట్ గురించి మీరు ఏం చెప్తారు? ఈ మందు గురించి మీరు రైతు సోదరులు కానీ చెప్పదలుచుకున్నారా?
పక్కాగా రేడియంట్ వాడొచ్చండి.
అంటే మనకి ఇప్పుడు జంగారెడ్డిగూడెం, దేవరపల్లి, Devarapalli platform one and two, మళ్ళీ గోపాలపురం, ఈ ఈ ఏరియాలో ఉన్న రైతులందరికీ నేను రీచ్ అవ్వలేను, మీరు రీచ్ అవ్వలేరు.
అవును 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 అవును
కానీ మీ వాయిస్ ఎంతోమంది రైతులకు ఉపయోగపడుద్ది.
అవును పక్కా అండి.
అంటే ఈవేళ చాలా మెడిసిన్స్ కొట్టేస్తున్నారు, అందులో ఉన్న కెమికల్స్ ఏంటో తెలియదు, ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలియదు.
అవును
ఇది ప్యూర్లీ ఆర్గానిక్ ఆయుర్వేదంతో చేసామని మేము చెప్పి ఒక సర్టిఫికేషన్ తీసుకొచ్చి చూపిస్తున్నాం.
అవును
సో రైతు సోదరులందరికీ మీరు కామన్గా ఒక ఎడ్యుకేటెడ్ రైతు, మీరు మీకు ఆ రోజున కూడా ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏంటని అడిగిన ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటని అడిగిన రైతు మీరు, అంటే మీరు చాలా విద్యావేత్త, దీంట్లో బాగా స్టడీ చేసిన వాళ్ళు.
అవును నేను రావడంతో మిమ్మల్ని అదే అడిగాను ఉన్నది అడిగాను. అవును అవును అవును
ఈవేళ మీరే నాకు చెప్పిన వాళ్ళు ఏంటి ముప్పై లక్షల పైన అవుతుంది స్వామి బేరన్ వ్యవసాయానికి, ఎలా చేసేస్తున్నారు నాకేం అర్థమవుతుంది, ప్రతి ఒడు చేసేస్తున్నాడని నాకు కంగారు వస్తుందని అన్నారు మీరు.
అవును అవును అన్నారు.
ఆ మాటలన్నీ నాకు గుర్తున్నాయి. కాబట్టి మీరు రైతు సోదరులకి ఏం చెప్తారో ఒకసారి మీరు మీ మెసేజ్ రైతు సోదరులు అందరికీ వెళ్ళాలి.
ఒక్క ముక్కలో చెప్పాలంటే అండి, ఇది రేడియంట్ అనేది వాళ్ళ బేరం తోటకి అప్పులంటే ఒక వరం లాంటిదని చెప్పాలండి. ఏం చెప్పాలంటే నాకు డిఫరెంట్గా వారంలో కనిపించేసిందండి తేడా.
ఓకే, thank you.
రేడియంట్ అనేది టూ టైమ్స్ కొట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. తోట వేసిన వారం రోజులకు ఒకసారి, ఆ తర్వాత నెలకు ఒకసారి కొట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ పని చేస్తుంది. మనకు అర్థమైపోతుందండి కళ్ళ ముందు. ఇంతకంటే
ఇదంతా కూడా మీరు చేసి చూడండి, తోట చూడండి, అసలు ఎక్కడా కూడా ఆరోగ్యవంతమైన పచ్చదనం, ఇది ఆరోగ్యవంతమైన పచ్చదనం అంటారు.
అవును అవును
ఆరోగ్యవంతమైన పచ్చదనంతో ఇంత తోట ఇలా ఉందంటే దీనికి కారణం మా రేడియంట్ నా రైతు చెప్పగానే మాకు నిజంగా చాలా చాలా గౌరవంగా అనిపించింది, మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఈ రైతు మాట మీరు అందరూ కూడా ఇతని పరిగణలోకి తీసుకుని, ఈయన చాలా పెద్ద రైతు, ఈ ఏరియాలో ప్రముఖ రైతులు ఈయన ఒకడు, ఈయన పేరు ఆలపాటి కరుణాకర్ గారు.
అవును అవునండి.
ఈవేళ ఇంచుమించు ఈయన కూడా ఇంచుమించు ఈయన కూడా ఏండి మీరు ఇంచుమించు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయంలోనే ఉన్నారు కదా, మీరంతా కూడా మీకు అనుభవం ఉంది కదా పూర్తిగాను, పూర్తిగా అనుభవం రైతులు వీళ్ళు ఎప్పుడు కూడా పొరపాటు మాట ఎప్పుడు చెప్పే వ్యక్తులు కాదు.
రండి, చైన్ అయిందండి, ఆయన దగ్గర తీసుకున్నాను కౌలుకి. చేస్తున్నాను చేస్తున్నాను. అవు అవునండి. రండి
కాబట్టి రైతు సోదరులను గమనించి ఈ రేడియంట్ని మాకు సపోర్ట్ చేస్తూ మీరు కూడా కొంతమంది మీరు మీరు కూడా లాభాలు పొందుతూ మమ్మల్ని కూడా కొంచెం నిలబెట్టమని రైతు సోదరులందరికీ ప్రార్థన.
రండి ఇలా రండి. అవును, చేను అయితే అయిందేనండి. ఆయనకి నేను అడ్వాన్స్ లక్ష ఇచ్చిన తర్వాత కూడా ఇది ఇసుక నేల ఇది లేకదని చెప్పి జరిపిస్తే ఆయన కూడా నాతో ఏమన్నా మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, తోట నమ్మకం లేగాలని, మన చేను విలువ కాపాడాలని ఆయన కూడా నాతో నాలుగైదు సార్లు చెప్పారు.
అదే అదే చెప్తున్నాను, మీరు ఈ తోటకల రైతు అండి ఇది.
యాక్చువల్గా ఉండాలి అండి, చేను కొనుక్కున్నారు. ఈయన పేరు అక్కిన సత్యనారాయణ గారు అండి.
అదే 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 ఇది మా రేడియంట్ ఇచ్చాక ఇది మా రేడియంట్ ఇచ్చామండి, దానివల్ల ఇంత అభివృద్ధిని ఇంత ఆరోగ్యవంతంగా తోట పెరుగుదలని చూస్తున్నారు.
రాసాం దగ్గర రాసాం
కాబట్టి మా రేడియంట్ మీకు కూడా మంచి.
అండి. ఓకే రండి, సరదాగా అలా వెళ్దాం.
Thank you thank you ఆపే.